హాయ్ అండి, welcome back to my channel Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్కి కూడా నేను ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసాను. చూడండి, front back side, wrong side, right side same ఉంటుందండి పైపింగ్. శారీలో క్లాత్తోనే నేను ఇలా చేశాను. దీనికి ప్రిన్స్ కట్ కటింగ్ అండి. ఈ ప్రిన్స్ కట్ కటింగ్కి కూడా నేను ఇలా పైపింగ్ ఇచ్చేసాను. చూడండి, ఇలా ఇలా పైపింగ్ ఇచ్చేస్తే మనకు ఇప్పుడు ఇక్కడ ఎలా కనబడుతుందో ఇక్కడ కూడా అదే మోడల్గా కనబడుతుందండి. చూడండి, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇలా లుక్ బాగా కనబడుతుంది కదా ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు మనకు పిల్లలకి లెహంగాస్, గాగ్రాస్ కుడతాం కదండి, వాటిపైన మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కుట్టినప్పుడు ఇలా స్టిచ్ చేస్తే చాలా బాగుంటుందండి, పిల్లలకు లుక్ బాగుంటుంది. చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా ఇప్పుడు మనము ఈ క్లాత్ని ఫస్ట్ మనం ఇలా పైపింగ్ క్లాత్తో స్టిచ్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఈ పైపింగ్ క్లాత్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇది రైట్ సైడ్ కదండి, చూడండి, ఇది రైట్ సైడ్. దీనికి లోపల వైపుకు థ్రెడ్ వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అలా క్లాత్ వదిలేసుకుంటూ మనం స్టిచ్ చేసేయాలి. ఇలా మనము ఈ రైట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి రైట్ సైడ్నే ఒక స్టిచ్ చేసేసుకుంటూ రావాలండి. హాఫ్ హాఫ్ ఇంచ్, పావు ఇంచు, ఇక మన వీలుని బట్టి మనం క్లాత్ వదిలేసుకొని ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలండి. ఈ పైపింగ్ క్లాత్ని దీనికి జాయింటింగ్ చేసిన తర్వాతే మనము మళ్ళీ ఆ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింటింగ్ చేస్తామండి. చూడండి, ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని దీనికి అటాచ్ చేసేయాలి. దీన్ని ఇక్కడ నుండి ఇలా పెట్టేసి మెల్లిగా మెల్లిగా ఇక్కడ వరకు స్టిచ్ చేసేయాలి. చూడండి, ఇది రైట్ సైడ్ బ్లౌజ్ది రైట్ సైడ్ క్లాత్ మనకి. దీన్ని రాంగ్ సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ మిడిల్లో పైపింగ్ క్లాత్ ఉంటుందన్నమాట. దీనికి థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ పక్క నుండి మనకు ఒక స్టిచ్ వచ్చేటట్టు చిన్నగా స్టిచ్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు మనము ఈ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్లో రైట్ సైడ్ పెట్టేసి ఈ పైన పెట్టే క్లాత్ రాంగ్ సైడ్ పెట్టి స్టిచ్ చేస్తే ఇది పైపింగ్ ఎలా వస్తుందో చూద్దాం. చూడండి, ఇక్కడ మనకు ఈ రైట్ సైడ్తో ఇట్లా ముట్టుకుంటే థ్రెడ్ తగిలినట్టు అనిపిస్తుందండి. దాని పక్క నుండి ఒక స్టిచ్ అయితే వేయాలి. మనం ముందు వేసుకున్న స్టిచ్ ఉంది కదండి, ఆ స్టిచ్ పైనుండే మళ్ళీ స్టిచ్ వచ్చేటట్టు చూసుకోవాలండి. కొంచెం నెమ్మదిగా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలండి ఇది, ఎందుకంటే మళ్ళీ మనం థ్రెడ్ పెట్టాం కదండి ఈ పైపింగ్ క్లాత్లో, ఆ షేప్ రావాలంటే మనం నెమ్మదిగా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఇలా ఒక్కసారి టెన్షన్ పైకి లేపేసి ఇక్కడ మనం కరువు షేప్ కట్ చేసాం కదండి, అందుకనే ఇది కటింగ్ కూడా ప్రిన్స్ కట్ కటింగ్ ఎలా కట్ చేయాలో కూడా మన ఛానల్లో పెట్టామండి, చూడండి. ఓకేనా, క్లియర్గా వచ్చేసింది కదా. చూడండి, ఇక్కడ షేప్తో సహా మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది అన్నమాట. ప్రిన్స్ కట్ కటింగ్కి పైపింగ్ టూ సైడ్స్ చూసుకుంటే మనకి ఇలా వచ్చేసింది, కనిపిస్తుందా అండి? ఇక్కడ ఇక్కడ ఇలా వచ్చేసింది. నెక్కి పైపింగ్ వేసి ఇక్కడ పైపింగ్ వేస్తే look blouse look readymade blouse look లాగా అయిపోయిందండి. చూడండి, ఇది మనము ఫుల్ వీడియో ఇలా అప్లోడ్ చేస్తాను చూడండి. స్టిచ్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్కి కూడా ఇలానే పైపింగ్ వేస్తాము, అది కూడా వీడియో పెడతానండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుందండి. కన్ఫ్యూజ్ కాకుండా ఇది ఎలా పెట్టి ఎలా స్టిచ్ చేస్తానో చూడండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ ఇంత నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. సింగిల్ పాదం అయితే ఈజీగా ఉంటుందండి. మనం డబుల్ పాదం పైన కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ పని అంతా తొందరగా అనిపించదండి, ఇంత నీట్గా రాదు. చూడండి, ఫైనల్గా దీని లుక్ వచ్చేసి అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్కి పైపింగ్. ఓకేనా అండి? Thank you for watching.